ఇండస్ట్రియల్ పార్క్ ఐపి జడ్చర్ల కొరకు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ, పర్యావరణ పర్యవేక్షణ ప్రణాళిక యొక్క సమగ్ర నివేదిక. పోలేపల్లి మరియు రాజాపూర్ గ్రామంలోని జడ్చర్ల మరియు బాలాపూర్ నగర మండలాల్లో, మహబూబ్నగర్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఇందులో అమర్రాజా కంపెనీ వాళ్ళు కూడా ఒక బ్యాటరీకి సంబంధించినటువంటిది ప్లాంట్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక సమర్పించిన వారు తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాలు కార్పొరేషన్ లిమిటెడ్, పరిశ్రమల భవన్, హైదరాబాద్ 5 lakhs 4. ముఖ్యంగా నివేదిక తయారు చేసిన వారు ఈపీటీఆర్ఐ, పర్యావరణ పరిరక్షణ శిక్షణ మరియు పరిశోధన సంస్థ, సర్వే నెంబర్ 91/4, గచ్చిబౌలి, హైదరాబాద్. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి పారిశ్రామిక అభివృద్ధి గురించి మనం పారిశ్రామికవేత్త, ప్రముఖ పారిశ్రామికవేత్త మాట్లాడబోతున్నారు. ఆయన పేరే ఇండస్ట్రియల్ పార్కు జడ్చర్లలో ప్రాజెక్టు ప్రాంత వివరములు, అదేవిధంగా రేడియేషన్ ప్లాన్ మరియు natural and community resource augmentation plan అమలు కోసం నిధుల కేటాయింపు, అదనపు అధ్యయనాలు, ప్రాజెక్టు ప్రయోజనాలు, పర్యావరణ నిర్వహణ ప్రణాళిక. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చేసిన అభివృద్ధి ఈ 10 సంవత్సరాల్లో ప్రభుత్వం అనేక కార్యక్రమాలను ప్రారంభించింది. తెలంగాణ రాష్ట్రం గత 7 ఏళ్ల రాష్ట్రంలో 28,000 ఎకరాల్లో 152 పారిశ్రామిక పార్కులను అభివృద్ధి చేసింది. గతంలో హైదరాబాద్ ఏడేల్ చుట్టుపక్కల ప్రాంతాలకే పరిమితం అయితే ఇప్పుడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు విస్తరిస్తూ ఉన్నారు. దీని ప్రకారం టిఐఐసి ప్రతి జిల్లాలో 15 ఎకరాల నుంచి 2500 ఎకరాల విస్తీర్ణంలో పారిశ్రామిక పార్కులు మరియు ఫుడ్ పార్కులను ఏర్పాటు చేస్తుంది. ఇంకా టిఎస్ఐఐసి రాష్ట్ర వ్యాప్తంగా 3.1 లక్షల ఉద్యోగాలను సృష్టించి వివిధ పారిశ్రామిక పార్కులలో 3197 యూనిట్లను స్థాపించడానికి దాదాపుగా 33,477 కోట్ల పెట్టుబడి పెట్టింది. ఇండస్ట్రియల్ పార్క్ ఐపి జడ్చర్ల, పోలేపల్లి మరియు రాజాపూర్ గ్రామాల్లో, జడ్చర్ల మరియు బాలానగర్ మండలాల్లో 397.3 హెక్టార్లలో 981.72 ఎకరాల విస్తీర్ణంలో పూర్వపు ఏపీఐఐసి అభివృద్ధి చేసింది. మొత్తం పారిశ్రామిక పార్కులు 92 కేటాయించగా అందులో 19 యూనిట్లు పనిచేస్తూ ఉన్నాయి. ఇండస్ట్రియల్ పార్కులో పార్టీ అవసరాలు మరియు ప్రమాణాలను పరిగణలో తీసుకుని డైరెక్టర్ ఆఫ్ కంట్రీ ప్లానింగ్ ద్వారా అభివృద్ధి, వాణిజ్యము, పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఇదంతా అభివృద్ధి చేసింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ ద్వారా పారిశ్రామిక ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడానికి ప్రభుత్వం చొరవ తీసుకుంది.
ప్రతిపాదిత ప్రాజెక్టు యొక్క వర్గీకరణ ఈఐ నోటిఫికేషన్ సెప్టెంబర్ 14, 2006 మరియు తదుపరి సవరణ ప్రకారం ప్రాజెక్టు యొక్క వైశాల్యం అంశం 7. ముఖ్యంగా పోలేపల్లి గ్రామంలో ఇటీవల ఎమ్మెల్యే గారు అయినటువంటి అనిరుధ్ రెడ్డి గారు అసెంబ్లీలో కూడా దీని యొక్క ప్రస్తావన, పొల్యూషన్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా అక్కడ దాదాపుగా బాలానగర్ ప్రాంతంలో ముఖ్యంగా మైన్స్ ఉన్నాయి, మైన్స్ వల్ల కూడా చాలా ఇబ్బందులు వస్తున్నాయని చెప్పి ఆయన అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అయినప్పటికీ బాగా అభివృద్ధి చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం గత ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధిని ఎవరు మర్చిపోవద్దని ముఖ్యంగా మనం చెప్పబోతున్నాం. అదేవిధంగా వాళ్ళ అభివృద్ధే వాళ్లకు శాపంగా మారి ఈరోజు జైలు పోయే పరిస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఏమిటి అనగా ఈ యొక్క పారిశ్రామిక వాడల్లో చాలా పరిశ్రమలను ఇంకా పూర్తి స్థాయిలో స్థాపించలేదు. ఇంకొక కండిషన్ చెప్పాడు కేటీ రామారావు, కల్వకుంట్ల తారక రామారావు మంత్రివర్యులు, మున్సిపల్ శాఖ, IT శాఖ, పారిశ్రామిక శాఖ, సకల జనుల శాఖలు నిర్వహించే షాడో ముఖ్యమంత్రిగా ఆయన ఎన్నో పరిశ్రమలు స్థాపించి ఇక్కడ ఫార్మాసిటీని ఏర్పాటు చేసి 2,50,000 మందికి ఉద్యోగాలు కల్పించిన దాత ఆయనని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్కులను ఏర్పాటు చేసి హైదరాబాద్లో ఉన్నటువంటి ఫార్మా కంపెనీలు అన్నీ కూడా బయటి ప్రాంతానికి పంపించిన ఘనత తారక రామారావు గారికి చెందుతుంది. కాబట్టి ఆయనకు సన్మానం చేయాలని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ఇదంతా చేసినటువంటి ఒక మహానుభావుడు, ఇదంతాను నడిపించినటువంటి వ్యక్తి కొంతమంది ఉన్నారు. ప్రపంచ పర్యావరణవేత్తలు గ్రామ రాష్ట్ర స్థాయిలో వాళ్ళది కూడా అభినందించాలి. ఇంకా మహిళ కాదు, మానవ హక్కుల అదేవిధంగా సంఘాల, వికలాంగుల సంఘాల అధ్యక్షులు ఆయన అప్పటి కలెక్టర్ వెంకట్రావు గారిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ పారిశ్రామిక అభివృద్ధి చేసి అక్కడ ఉన్నటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అన్ని వికలాంగులకు, బీద వాళ్ళకు పంచిపిచ్చిన ఘనత ఆయనకే చెందుతుంది. ఆయన ఇంకా ట్రైసైకిళ్ళు, అదేవిధంగా మోటార్ వాహనాలు బీదలకు అందరికి పంచిపెట్టినటువంటి దాత. అదేవిధంగా ఘన పదార్థాల కోసం ఘన వ్యర్థాలు పరిశ్రమ యూనిట్ల వెలువడే వ్యర్థాలను శుద్ధి చేసి పునర్నిర్మాణం కూడా చేయడం జరిగింది. దాన్ని కూడా పోలేపల్లె గ్రామంలో చుట్టుపక్కల పడేయకుండా మూసీ నది అవతల ఎఫ్లెంట్ ప్లాంట్కు తరలించి చేస్తూ ఉన్నారు. ఆపరేషన్ ఇండస్ట్రీ యూనిట్ తమ ప్రాంతంలో ప్రాథమిక శుద్ధి సౌకర్యం కలిగి ఉన్నారు. అదేవిధంగా ఈ ప్రాజెక్టు అమలు వల్ల ప్రాజెక్టు ప్రాంతంలో మరిన్ని ఉపాధి అవకాశాలు లభిస్తాయి. ప్రాజెక్టు మరియు పరిసర ప్రాంతాలు ఏదైతే రేడియస్ 10 కిలోమీటర్ లోపల ఉన్నటువంటి జీవించే ప్రజల కోసం ఎఫ్లెంట్ ప్లాంట్లు, అదేవిధంగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు అన్ని రకాలైనటువంటి ఏర్పాటు చేసి వారి ఉపాధి ఉద్యోగాలు కూడా కల్పించడం జరిగింది. దానంతకు సహకరించినటువంటి వేత్తలు, ప్రపంచ పర్యావరణవేత్తలైనటువంటి వాళ్ళందరూ కూడా పాటుపడ్డారు. అందులో అక్కడ బ్యాటరీ ఉత్పత్తి చేసి దేశానికి కావలసినటువంటి మనం ఈ రేస్ కారు ప్రతిష్టాత్మకంగా తెప్పించినటువంటి కేటీ రామారావు గారు ఈ ఫార్ములా బ్యాటరీలు కావాలి కాబట్టి అమర్ రాజా బ్యాటరీని ఏర్పాటు చేశాడు. ఆయన పర్సనల్ ఇంట్రెస్ట్ పెట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళను రాజకీయంగా ఇక్కడికి పంపిస్తే ఈయన సాధారణంగా ఆహ్వానించి ఇక్కడ పరిశ్రమను ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముఖ్యంగా ఇక్కడ ఒక మహానుభావుని గురించి మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఆయనే వికలాంగుల సంక్షేమ సమితి అధ్యక్షుడు. వారు ట్రైసైకిళ్ళను అదేవిధంగా రకరకాలైనటువంటి ప్రజల కోసం ఎంతో కష్టపడుతూ ఉన్నారు. ఆయన కూడా సన్మానం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ PF10 PF విలువలు గాలి అధ్యయన ప్రాంతంలో ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుకూలంగా ఉన్నట్లు ఉన్నాయి. నేల కూడా ఎలాంటి ఖరాబు కాదు. ఎఫ్లెంట్ వదిలినా నీళ్లు వదిలినా ఇవన్నీ కూడా ఇబ్బంది లేకుండా మంచి కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము చాలా బ్రహ్మాండంగా పనిచేసింది. ఆ పనిని అభినందించకపోగా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వము చాలా రకాలైన మాటలు మాట్లాడుతుంది. కాబట్టి కేటీ రామారావుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ హార్డ్వేర్ పార్క్ కోసం నిర్మాణం చేసేందుకు దాతలు ఎవరైనా ముందుకు, దాతలు కాదు కానీ పారిశ్రామికంగా ఎవరైనా పరిశ్రమలు ఏర్పాటు చేస్తే వాళ్ళకు రాయితీలు, భూ రాయితీలు, కరెంటు రాయితీలు, నీళ్ళ రాయితీలు అన్నీ కూడా కల్పిస్తామని చెప్పి గత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అదేవిధంగా కంటిన్యూషన్ చేయాలని చెప్పి రేవంత్ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా దేశంలో శబ్ద కాలుష్యం అక్కడ పెరగకుండా ఎన్నో చర్యలు తీసుకున్నాం. అక్కడ ఎన్క్లోజర్స్ ఏర్పాటు చేశాం. అదేవిధంగా ఏదైతే జనరేటర్స్ ఉంటాయో జనరేటర్స్ అన్నీ కూడా ఎన్క్లోజర్ తయారు చేసి ఎలాంటి శబ్దం రాకుండా, ధూళి దుమ్ము పడకుండా బ్రహ్మాండమైన సీసీ రోడ్లు వేయడం, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీని ఏర్పాటు చేయడం, ఎఫ్లెంట్ను కూడా అక్కడ దగ్గరగా వదలకుండా దాన్ని ట్రీట్ చేసి దూరంగా ప్లాంట్లకు పంపించడం. అక్కడనే చాలా ఎఫ్లుయెంట్ ప్లాంట్ లోపల ఉన్నాయి. ఇండివిజువల్గా ఏర్పాటు చేసుకున్నారు అందరూ. అక్కడ అరబిందో ఫార్మా ఉంటుంది, ఇంకా ఫార్మాలో 5-6 కంపెనీలు ఉంటాయి. కోటీశ్వరులు బ్రహ్మాండమైనటువంటి వాళ్ళు ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ దత్తత తీసుకొని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తూ అందరికీ ఉపాధి ఉద్యోగాలు కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా పునరావాస ప్రాంతాలు కూడా తండా పరిధిలో, ఆ పోలేపల్లి మరియు ముదిరెడ్డిపల్లి పరిధిలో ఉన్న ప్రాంతాలందరికీ కూడా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. ఇప్పుడు ఈ ప్రభుత్వంగా అదేవిధంగా కల్పించాలని కోరుతున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు ఇప్పుడు దీని మీద ఎఫ్లుయెంట్ బాగా వస్తుందని, గత ప్రభుత్వం కరెక్ట్గా పనిచేయలేదని ఆయన అసెంబ్లీలో చెప్పడం జరిగింది. దీన్ని ప్రమాదకర ఈ వ్యర్థాల నిర్వహణ, అంటే ఈ వ్యర్థాల గురించి మనం చెప్పుకోవాలి. బ్యాటరీలో ఉన్నటువంటి ప్లేట్లు అంటాం, ఇనుముతో తయారవుతాయి. ఆ తర్వాత దాంట్లో ఒక యాసిడ్ పోస్తారు. దీనివల్ల భూమిలోకి పోతే ఈ అమర్రాజా బ్యాటరీ వల్ల ప్రాబ్లం వస్తుందని ఒక వ్యక్తి ఊరు వాళ్ళను కొంతమందిని 200-300 మందిని తీసుకొచ్చి అక్కడ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన కూడా జోహార్లు తెలుపుకుంటూ ఆయన కూడా సన్మానం చేయాలని, ఇది పోలేపల్లి సెజ్లో ఆ ఎఫ్లుయెంట్ ఏ విధంగా ఉంటుంది అనేది మళ్ళీ ఒకసారి అధ్యయనం చేయాలని మేము ఈరోజు వెళ్ళాలని రావడం జరిగింది. జస్ట్ మిస్లో బస్సు మిస్ కావడం, వెనక్కి రావడం జరిగింది. ఇదంతా కూడా సేమ్ ఇలాంటిదే మాకు హిందూపూర్లో ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ పెడుతూ ఆంధ్రప్రదేశ్ మౌలిక సదుపాయాల సంస్థ వాళ్ళు ఇండస్ట్రియల్ పార్కును ఏర్పాటు చేయబోతున్నారు. ఆ మీటింగ్కి వెళ్ళాలని మేము ప్లాన్ చేయడం జరిగింది. ఆ ప్లాన్లో భాగంగా సేమ్ ఇలానే ఉంటుందని చెప్పి దీన్ని మేము స్టడీ చేయడం జరిగింది. రేపు ఉదయం అక్కడికి వెళ్ళి స్టడీ చేసి ఆల్రెడీ ప్రొడక్షన్ వచ్చింది. గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ గారు ఏర్పాటు చేసినటువంటి పార్కు ఇప్పుడు కేటీఆర్ గారు బాగా డెవలప్ చేశారు. అదేవిధంగా ఇప్పటికి చాలా డెవలప్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ప్రపంచ పర్యావరణవేత్తలు, ఎవరైతే ప్రజల యొక్క ఆరోగ్యము, ఉపాధి ఉద్యోగాల పాటుపడే వాళ్ళకు, అదేవిధంగా పర్యావరణాన్ని మీద పర్యావరణాన్ని కాపాడేటువంటి వేత్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరూ కూడా ఒక mini bus or RTC bus లేకపోతే టికెట్ లేకుండా అయినా సరే రైల్వేలో వచ్చేసి ఇక్కడ హిందూపూర్ దిగి బెంగళూరు ట్రైన్ ఎక్కి అందరు రావాలని ఎన్జిఓ మిత్రులందరినీ కోరుకుంటూ, అక్కడ వచ్చి దేశం రాష్ట్ర సేవ చేయమని మేము కోరుకుంటూ ఉన్నాం. అదేవిధంగా మా స్వార్థం లేకపోలేదు, మా స్వార్థం కూడా ఉంది. ఆ స్వార్థంతో మేము కూడా టికెట్ లేకుండా ట్రైన్లో రావాలని ప్రయత్నం చేస్తున్నాం. నమస్తే, thank you very much.